పేరు డాక్టర్ గజం సునీత మాది పుట్టపాక గ్రామం ఇక్కడ హైదరాబాద్ లో డిగ్రీ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాను నేను ఎంఎల్ఏ గారి కోడలిని చిన్న కోడలిని నేను గజం గురునాథం గారు గజం జయమ్మ గారు మా బావ గారు గజం రాములు గారు గజం మార్కండేయ గారు గజం ముత్యాల్ గారు వీళ్ళ చిన్న గజం సీతారాములు గారు వీళ్ళ తాత పేరు పెట్టుకున్నారు ఇద్దరు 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 సీఎం గజం సీతారాములు గారు ఇక నా మర్బే శ్రీ గజం సీతారాములు గారు రిటైర్మెంట్ అయిన సందర్భంగా నేను ఒక సన్మాన పత్రం రాశాను శ్రీ గజం సీతారాములు గారు చీఫ్ ఇంజనీర్ రాజ్ తెలంగాణ వీరు కొనసాగించిన అద్భుతమైన ఉద్యోగ ప్రస్థానానికి హృదయపూర్వక వేరుకోలు మరియు ప్రశంసలు తెలుపుతూ అందిస్తున్న శుభాభినందన సుమమాల గజం సీతారాములు గారు మావాత్వ మూర్తి భవించిన మహనీయులు స్థితప్రజ్ఞను సౌజన్యమూర్తి నిరాడంబరము నిగర్వి కార్యసాధకులు సహృదయును హితభాషి ఇంకా వారి గురించి ఎంత వర్ణించినా తక్కువే వీరి గురించి సన్మాన పత్రం సరిపోదు కానీ జీవిత చరిత్రగా రాయవచ్చు కానీ జీవిత చరిత్ర రాయడానికి వారు ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా సమయం ఉన్నాయి ఇలా స్నేహానికి ప్రతిరూపంగా ఆత్మీయత ఆరోగ్యంగా ఆత్మవిశ్వాసానికి గిరుచికరంగా మంచి నడవడికి నిర్వచనంగా కర్తవ్య దీక్షాపరుడిగా పేరు పొందిన వారి గురించి కొన్ని అపురూపమైన ఘట్టాలు మీకు వివరిస్తారు వారి వ్యక్తిగత జీవితం గజన్ సీతారాములు గారు యాదాద్రి భువనగిరి జిల్లా పుట్టపాక నుండి విద్యను తన జీవితానికి పునాదిరాయిగా స్వీకరించి పెరిగారు వారి విద్యా ప్రయాణం సర్వేలోని ఏపీ రెసిడెన్షియల్ పాఠశాలలో ప్రారంభమై తదుపరి ఏపీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల నాగార్జున సాగర్లో కొనసాగింది అక్కడ వారు తమ ప్రతిభను మరింత మెరుగుపరుచుకున్నారు ఆర్ఏసి ఎల్ఐటి వరంగల్లో బీటెక్ పట్టా పొందారు అందులో సీట్లు రావడం అంటే చాలా గొప్ప విషయం వీరి పట్టుదల తపనను చూసి సాక్షాత్తు సరస్వతీదేవి ముక్కున వేలేసుకుందేమో అనేలా ఉంది ఇది వీరి విద్యా నైపుణ్యానికి నిదర్శనం తన అసాధారణమైన ప్రతిభను ప్రదర్శిస్తూ తనలోని జ్ఞాన దృష్టిని వెలికితీసి రాష్ట్ర గణిత ఒలింపియాడ్ పరీక్షలో నాలుగవ ర్యాంకును సాధించి అద్భుతమైన గణితను చాటారు ఇది మీ ప్రతిమా పాఠవానికి మచ్చు తునక వీరు చరితార్థ సార్థక జన్మలు పుట్టపాక పుణ్య దంపతులైన కీర్తిశేషులు శ్రీ గజం చిన్న నరసింహ శ్రీమతి రామలమ్మ గారిన కలిష్ట పుత్రుడు గజం సీతారాముల గారు వారికి ఉన్న భక్తిభావం నిబద్ధత మానవీయ విలువన సమాహారం అని తెలుపవచ్చు నిందైన వ్యక్తిత్వం చక్కని సంస్కారం తన జ్ఞానం సమాజ సేవస్ ఉపయోగపడే మనస్తత్వం వారి సొంతం వీరు మంచితనం నీడగా మానవత్వం తోడుగా బ్రతుకులు పండిస్తున్న జీవన తాత్విక హాలికలు ఎంత ఎత్తుకు ఎదిగినా జన్మించిన జన్మభూమిని మరువవద్దని జననీ జన్మభూమిశ్చ స్వర్గాదీ గరియేసి అన్న చందాన మీరు జన్మించిన గ్రామానికి అయితే సాధ్యమైన అభివృద్ధి కార్యక్రమాలు వృత్తిపరంగానే కాక వ్యక్తిగతంగా చేపట్టి సుజాత సుజాతను గజం సీతారాములు గారు పన్నెండు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగున వివాహం చేసుకున్నారు ఏడడుగులు నడిచిన నాటి నుండి శ్రీమతి సుజాత ప్రశంసనీయంగా తన భర్తకు సహాయ సహకారాలు అందిస్తూ విజయాలకు భాగస్వామ్యం వహిస్తూ గణనీయంగా తోడ్పాటు అందించింది నిస్సందేహంగా సీతారాములు గారు విశిష్టమైనవి వారి విజయాలలో సుజాతది ప్రధానమైన పాత్ర సుజాత స్థిరమైన మద్దతుతో సీతారాములు కుటుంబ బాధ్యతలను మరియు వృత్తిపరమైన విధులను సమతుల్యం చేయగలిగారు సుజాత నా తోటి మాత్రమే కాదు ఆమె నాకు అత్యంత సన్నిహితురాలు నేను అనారోగ్యానికి గురైనప్పుడన్నా నాకు ఆహారాన్ని సమకూర్చిన ఆత్మీయులు మాది బంధుత్వానికి బంధం అనుబంధం సమున్నత స్థానంలో సంతానం సీతారాములు సుజాత గారు పుత్రిక శ్రీమతి రాహుత జగదీష్ రాహుత రోహితని అందరూ ముద్దుగా స్వీటీ అని పిలుస్తూ ఉంటారు స్వీటి బీటెక్ హైదరాబాద్లో పూర్తి చేసి వివాహానంతరం అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నత స్థానంలో స్థిరపడింది కుమారుడు చిరంజీవి నిహాంత్ కూడా బీటెక్ పూర్తి చేసి అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ప్రముఖ ఉద్యోగం నిర్వహిస్తున్నారు రోహిత మరియు నిహాంతులు తల్లిదండ్రుల యొక్క దయా దాన ధర్మ గుణాలు నూటికి నూరు శాతం పులికిపుచ్చుకున్నారనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు రోహిత వివాహం జగదీష్ గారితో ఏడో జూన్ రెండు వేల పదిహేను నాడు అత్యంత ఘనంగా జరిపించారు వీరి పరిణయం ప్రమోదభరితం ఒక్క మాటలో చెప్పాలంటే తల్లితంతు నా భూత నా భవిష్యత్ అని వర్ణించవచ్చు గజన్ సీతారామును సుజాతన జీవిత కీర్తి కిరీటంలో కూతురు వివాహ మహోత్సవం మరో కలిపితురాయి అని చెప్పవచ్చు అల్లూరి జగదీష్ గారు సౌమ్యులు సహృదయులు వారు అమెరికాలో ఉన్నతమైన సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగం నిర్వహిస్తూ అందమైన ఇంటిని నిర్మించుకున్నారు వీరికి ఒక ముద్దున తనయుడు చిరంజీవి దర్శ్ వృత్తి జీవితం గజల్ సీతారాములు గారు పది జనవరి పంతొమ్మిది వందల ఎనభై ఆరున గజ్వాల్లో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా తన ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు వారి నిబద్ధత మరియు నైపుణ్యం వారిని పదోన్నతుల ద్వారా ముందుకు నడిపించాను అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా రెండు వేల ఎనిమిదిలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా ఆగస్టు రెండు వేల పదిహేడులో సూపరింటెంట్ ఇంజనీర్ గా అంచెలంచెలుగా పదోన్నతులు పొంది ఉన్నత పదవులను అలంకరించి డిసెంబర్ ఇరవై ఇరవైలో అత్యున్నతమైన చీఫ్ ఇంజనీర్ పదవిలో పదవీ ర చేశారు ప్రఖ్యాత ఉద్యోగ జీవితంలో వారు గద్వాల కొడంగల్ వికారాబాద్ మిర్యాలగూడ చింతపల్లి రామన్నపేట నకరేకల్ మలపర్తి ఆమంగల్ హైదరాబాద్ గోదన్ మరియు కమ్మళ్లలో పనిచేసి తనదైన జరగని ముద్రలు వేశారు సామాజిక జీవితం తన వృత్తిపరమైన ప్రయత్నాల పరిగణలను అధిగమించి సీతారాములు గారు పరోపకార స్ఫూర్తి మరియు సామాజిక సంక్షేమం పట్ల ఐకిత భావంతో పనిచేశారు వీరు సంపూర్ణ శ్రేయస్సుపై జ్ఞానాన్ని వ్యాప్తి చేయడానికి జీవితం ఆరోగ్యంగా ఆనందంగా అర్థవంతంగా సాగాలంటే అని రెండు వందల పేజీల పుస్తకాన్ని రచించారు ఇ పుస్తకాన్ని ఎనిమిది వేల మందికి పైగా ఉచితంగా పంపిణీ చేశారు గత ఇరవై సంవత్సరాలుగా వీరు హాజరైన వివాహం జరిగిన జంటలకు దాంపత్య జీవితం ఆనందంగా సాగాలంటే అని ఇరవై ఐదు సూత్రాలు ఫ్రేమ్ కట్టించి బహుమతిగా ఇస్తూ వస్తున్నారు ఇది చదివిన తర్వాత విడిపోయిన ఒక జంట ఇప్పుడు ఆనందంగా కలిసి జీవిస్తున్నారు విడిపోయిన ఒక జంటను కలిపిన వీరి జీవితం ధన్యం కదా వీరు వివిధ సంఘాలతో లోతుగా నిమగ్నమై సమాజంలో ఆరోగ్యం మరియు నైతిక విలువలు పెంపొందించడానికి ముప్పై వేలకు పైగా కరపత్రాలను పంపిణీ చేశారు వీరు కొందరు నిరుపేదలపై మరియు మానసిక వికలాంగులపై సానుభూతి మరియు దయావర్షాన్ని కురిపిస్తూ గత ఎనిమిది సంవత్సరాలుగా భోజనము మరియు అరటి అందిస్తూ వారి ప్రాథమిక అవసరాలను తీరుస్తున్నారు వీరి దాతృత్వ ప్రయత్నాలు ప్రతి సంవత్సరం అనాది శరణాలయాల్లో అన్నదానం నిర్వహించడం వరకు విస్తరించాయి ఇది వెనుకబడిన వారిని పోషించడంలో వీరి నిబద్ధతకు ఉదాహరణ ఆరోగ్య సంరక్షణ కోసం కీలకమైన ఆవశ్యకతను గుర్తించి వారు ఎనిమిది సందర్భాలలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు మరియు అవసరమైన వారి బాధలను తగ్గించడానికి వ్యక్తిగతంగా నాలుగు వందల యూనిట్ల రక్తాన్ని అందించారు సంపూర్ణ ఆరోగ్యం గురించి వీరు యోగా మరియు ఆధ్యాత్మిక తరగతులను నిర్వహించారు మనశ్శాంతి మరియు శారీరక శ్రేయస్సును కోరుకునే నాలుగు వందల యాభై మంది వ్యక్తులకు అమూల్యమైన జ్ఞానాన్ని అందించారు విద్యా సంస్కరణలు మరియు సామాజిక న్యాయం కోసం అదృశ్రాంతంగా వారి వాదనలు వినిపిస్తూ వీరు మీడియాలో అశ్లీలతకు వ్యతిరేకంగా పిటిషన్ వేశారు పాఠ్యాంశాల్లో నైతిక విలువలను చేర్చాలని మరియు బలహీన జనాభా కోసం కౌన్సిలింగ్ కార్యక్రమాలకు మద్దతు ఇచ్చారు సమాజంలో సమన్వయం లేకుండా జరుగుతున్న విభిన్న ప్రయోగాల విషాద ఫలితాలు చూసి ఆత్మవిశ్వాసం కోల్పోకుండా మార్పు కోసం అనుక్షణం ప్రయత్నిస్తూ విశ్వాసం కోల్పోకుండా తాపత్రయపడే శ్రేయాభిలాషి వీరు నూట యాభై మంది అనాథలు మరియు నిరుపేద విద్యార్థులకు దుస్తులను విధానంగా ఇచ్చి వారి దాతృత్వానికి అవధులు లేవని నిరూపించుకున్నారు వారి ప్రయత్నాలన్నింటిలో కరుణ మరియు దయాతత్వం స్పష్టంగా కనిపిస్తుంది వీరు తన కుమార్తె రోహిత ద్వారా పేద ఐఐటి విద్యార్థిని పరిమళకు నలభై వేల రూపాయలు విరాళంగా ఇప్పించి వారి ఉదార గుణానికి అవధులు లేవని నిరూపించుకున్నారు వారి పిల్లలు ఆయన ఆశయాలను తిరిగి తెచ్చుకున్నారు ఇదొక నిదర్శనం ముప్పై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ ఉద్యోగ సేవా ప్రస్థానంలో నీటి మీ పదవీ విరమణ మీ పదవికే కానీ మీ మహోన్నతమైన సామాజిక సేవలకు కాదని నా విజ్ఞప్తి నీతి నియమాలు ఆప్యాయత ఆత్మీయత కరుణ దానగుణం కార్యకర్తత్వం వ్యవహార దక్షత మొదలైన అంశాలలో మనకందరికీ వారు ఆదర్శ మీ పదవీ విరమణ తర్వాత మీరు తీసుకున్న నిర్ణయం బహు ప్రశంసనీయం యువత బంగారు భవితకు పాటించాల్సిన నియమాల గురించి అవగాహన కల్పించడానికి వివిధ కళాశాలలకు వెళ్ళి మోటివేషనల్ స్పీచెస్ ఇస్తామని చెప్పారు విద్యార్థులకు దిశానిర్దేశం చేయాలన్న వారి సంకల్పం అత్యంత శ్లాఘనీయం ఈ అరుదైన వ్యక్తి జీవితంలోని ఆలోచనలు ఆచరణ శక్తిగా మారి మానవీయ కోణాన్ని మేల్కొల్పుతాయన్న ఆకాంక్షతో చేసిన ఈ ప్రయత్నాన్ని స్వీకరించండి ఆదరించండి ఇది నా ఆత్మీయ పత్రం సింధువంత మీ హృదయ ఔన్నత్యంలో నేను బిందువుని మాత్రమే స్పృశించగలిగాను చివరిగా ఆ పండుగలకు ఆరాధ్యత కట్టుబడే విశిష్ట వ్యక్తిగా అభిమానమే ఆయుధంగా ఆత్మీయతే ఆలంబనగా మానవీయతే శ్వాసగా మంచితనమే ధ్యాసగా నిలిచిన ఆప్త బంధువులు మీరు